వెంకయ్య నాయుడు గారు తెలుగు నేల మీద నుంచి అత్యున్నత స్థానానికి ఎదిగినటువంటి రాజకీయ నాయకుల్లో అగ్రగణ్యుడు. మరి ఉపరాష్ట్రపతి అయ్యారు, ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి గారు. అయితే రాజకీయాల్లో ఆదర్శనీయమైనటువంటి విలువల గురించి ఆయన చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి ఆయన తాజాగా మంగళగిరి ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. అక్కడ కూడా అనేక విషయాలను ప్రస్తావించారు. ఆయన చెప్పిన విషయాలన్నింటికీ ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విరుద్ధంగా చేస్తున్నది అన్నటువంటి సంగతి ఆ మాటలు బట్టి గుర్తించాలి. మరి ఇలాంటి నేపథ్యంలో వెంకయ్యనాయుడు గారు ఏ విలువలనైతే రాజకీయాల కోసం ప్రస్తావిస్తున్నారో ఆ విలువలను యథాతథంగా ఆచరించినటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డిని ఆయన సమర్థించవచ్చు కదా అనేటటువంటి విధంగా ప్రజల నుంచి అభిప్రాయం వ్యక్తం అవుతుంది. మరి డాక్టర్లు ఆయన ఏమన్నారు? డాక్టర్లు పాటించాల్సిన విలువలు, వారు రోగులతో ఎంత ఆప్యాయంగా మెలగాలి, రోగులకు సమయం కేటాయించి అవసరమైతే మాత్రమే స్కానింగ్ వంటివి చేయించాలి అంటూ అనేక విషయాల గురించి వెంకయ్య గారు చెప్పారు. ఆచరణలో అవి సాధ్యమయ్యేవే కాదు. మరి ప్రైవేట్ ఆసుపత్రులకు రోగి తమ చేతికి చిక్కితే చాలు ఆస్తులన్నీ అమ్ముకునేలాగా కబలించేయడం ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటిది అన్నది నిజం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు చేయాల్సిన పని గురించి వెంకయ్య గారు రెండు ముక్కలు చెప్పారు. విద్య, వైద్యము అనేవి ప్రభుత్వాలే ఉచితంగా ప్రజలకు అందించాలి అని. నిజానికి ఇది చాలా గొప్ప మాట. కానీ ప్రస్తుతం ఎన్డీఏ సారథ్యంలో ఏపీ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమిటి? జగన్ ప్రారంభించినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ఈ సర్కారు దుర్మార్గంగా పీపీపీ విధానంలో ప్రైవేట్ యాజమాన్యం చేతుల్లోకి పెట్టేస్తున్నటువంటి. మరి ఉన్నత పాఠశాలతో సహా విద్యా సంస్థలోకి కూడా పీపీపీ విధానం తీసుకొస్తామని ఒకవైపు లోకేష్ బాబు గారు అంటున్నారు. అంటే ఏవైతే అత్యంత ప్రాధాన్య రంగాలుగా ప్రభుత్వం ఉచితంగా అందించాల్సినవి ఈ రెండు కూడా, ఈ రెండు రంగాలు ప్రైవేట్ చేతుల్లోకి దారాదత్తం చేసేస్తే ప్రభుత్వం చేసేయడానికి తెగించేస్తుంది. మరి అదే సమయంలో గత ప్రభుత్వ కాలంలో వైద్య రంగాన్ని పరిపుష్టం చేయడానికి జగన్ ఎంత శ్రమ పడ్డారో, ప్రభుత్వ పాఠశాలల్ని ప్రైవేట్ స్కూళ్ళకు ఇంకా మించి మిరుమిట్లు గొలిపేలాగా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో నాడు నేడు కింద స్కూల్స్ అందరికీ తెలిసినటువంటి. మరి అట్లాంటి నేపథ్యంలో తాను చెప్తున్నటువంటి దానికి పాలన ఆచరణ రూపం ఇచ్చే జగన్మోహన్ రెడ్డి వంటి నాయకుడికి వెంకయ్య గారు మద్దతు ఇవ్వచ్చు కదా అని ప్రజలు భావిస్తున్నారు. మరి చంద్రబాబు ప్రభుత్వ విధానాలను బహిరంగంగా నిరసించవచ్చు కదా అని అభిప్రాయం, ప్రజల అభిప్రాయం. మరి ఈ విధమైనటువంటి విధంగా వెంకయ్య నాయుడు గారు విద్య, వైద్యం అనేటటువంటివి ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వమే చేయాలి అన్నటువంటిది. మీరైతే ఏమంటారు?